Hi friends, welcome to my channel Myra. శ్రావణ మేఘాలు 3 పార్ట్స్ ఇచ్చేశానండి. సబ్ అయితే ఏమాత్రం పెరగలేదు, ఒకే టైంకి ఖచ్చితంగా ఇస్తున్నాను. ఇక మీదట కూడా ఇదే టైంకి ఇవ్వగలను. కానీ మీరు ఒక చిన్న కామెంట్ కానీ సబ్ చేసుకోవడం కానీ చేస్తే చదివే వాళ్ళకి వినేవాళ్ళకి కూడా మరింత హుషారుగా ఉంటుంది. ఇక శ్రావణ మేఘాలు పార్ట్ 4లో ఏముందో వినేద్దాం రండి. నాకు పెళ్లి సెటిల్ అయింది చరణ్, మా బావతోనే. తను యూఎస్లో డాక్టర్. తను యూఎస్ నుంచి వచ్చేశాడు. 2 మంత్స్లో నా మ్యారేజ్. అందుకే ఇక్కడ పూర్తిగా రిజైన్ చేసి వెళ్ళిపోతున్నాను. నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి. అందరికీ చెప్పాను క్యాంపస్లో నువ్వు కనపడలేదు, అందుకే నిన్ను వెతుక్కుంటూ రావాల్సి వచ్చింది అంది. అలాగా, తప్పకుండా వస్తాను కామిని, హ్యాపీ వెడ్లాక్ అన్నాడు. నువ్వు వెళ్ళిపోతే నీ ఫ్రెండ్ దర్శిని బోర్ అయిపోతుంది కదూ, పాపం ఇద్దరూ జంటగా తిరిగేవారు. నువ్వు లేకుండా నేను ఎప్పుడూ దర్శినిని ఒంటరిగా చూసిందే లేదు, చాలా తక్కువ మీ ఇద్దరూ వేరువేరుగా కనబడటం అన్నాడు చరణ్. అవును చరణ్, పాపం చాలా బోర్ అయిపోతుంది, నేను ఎప్పుడో వెళ్ళిపోవాల్సిందే, అది ఒంటరిగా ఉంటుంది కదా అని ఏదో కాలక్షేపం కోసం బావ ఇంకా రాలేదని నేను ఇక్కడ గడిపేశాను. అసలే అశ్వతి లేక బాగా ఫీల్ అవుతోంది. ఇప్పుడు నేను కూడా వెళ్ళిపోతున్నానంటే అది ఇంకా బోరైపోతుంది అంది కామిని. అప్పుడే తెప్పించుకున్న ఫ్లాస్క్లోని కాఫీని 2 కప్పుల్లో పోసి ఒకటి కామిని చేతిలో పెట్టాడు. కొద్ది రోజులు వాళ్ళ ఊరు వెళ్ళి రమ్మను, సరిపోతుంది అన్నాడు చరణ్. వెళితే మాత్రం అమ్మా నాన్న లేరు కదా చరణ్, చిన్నప్పుడే చనిపోయారు వాళ్ళు. మామయ్య వాళ్ళు పెంచారు దర్శినిని, వాళ్ళు చాలా బాగా చూస్తారు, కానీ అమ్మా నాన్న ఉన్నది వేరు కదా అంది కామిని. సారీ, వాళ్ళ అమ్మా నాన్న లేరని నాకు ఇంతవరకు తెలియదు అన్నాడు చరణ్. దర్శిని ఏ విషయాన్ని అంత తొందరగా బయటికి చెప్పదు చరణ్, అప్పుడప్పుడైనా ఒక ఫ్రెండ్లా పలకరిస్తూ ఉండు అంది కామిని. స్పెషల్గా నాకే చెప్తున్నావా అన్నాడు. మనందరం ఒకటే బ్యాచ్ కదూ, ఎందుకో నీకే చెప్పాలనిపించింది దర్శిని గురించి. అశ్వతి అలా సడన్గా మన మధ్య నుంచి వెళ్ళిపోతుందని మనం ఎవరినైనా అనుకున్నామా చెప్పు, కానీ వెళ్ళిపోయింది కదా. అలాగే ఎవరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతామో తెలియదు కదా. ఉన్న 4 రోజులు సరదాగా ఉంటే తప్పేముంది. అందర్నీ కలిశాను గాని దర్శిని చూసుకోమని ఎవ్వరికీ చెప్పలేకపోయాను. అసలు ఈ మాట చెప్పాలని నేను నీ దగ్గరికి రాలేదు, కానీ ఎందుకో నిన్ను చూసేసరికల్లా ఈ మాట చెప్పాలనిపించింది. ఓకే, నేను చెప్పాల్సిందైతే చెప్పేశాను, రేపే బయలుదేరుతున్నాను, పెళ్ళికి మాత్రం హ్యాండ్ ఇవ్వకుండా తప్పకుండా రావాలి అని మళ్ళీ మరొకసారి హెచ్చరించింది. ఆల్ the best కామిని అని మనస్ఫూర్తిగా దగ్గరికి వచ్చి చిన్న హగ్ చేసుకున్నాడు. ఆశ్చర్యపోయింది కామిని. ఎప్పుడూ దూరం నుంచి కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇవ్వని చరణ్ ఈరోజు అలా దగ్గరగా ఉండడంతో హ్యాపీగా ఫీల్ అయింది. మనస్ఫూర్తిగా ఇతను నా స్నేహితుడు అని అనుకున్నట్టుగా అనిపించింది.
కామిని బయటికి ఏమీ ఎక్స్ప్రెస్ చేయలేదు. బాయ్ చరణ్ అని చెప్పి వచ్చేసింది. 2 రోజుల తర్వాత కామిని బయలుదేరి తన ఊరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే ముందు దర్శినికి 1000 జాగ్రత్తలు చెప్పింది. దర్శి ప్లీజ్, మనసులో ఏది పెట్టుకోకు, రోజూ కాల్ చేస్తూ ఉండు. నీకు ఏ మాత్రం బోరుగా అనిపించినా వెంటనే రాజమండ్రి వచ్చేసాయి. నా దగ్గర 10 రోజులు ఉన్నాక అప్పుడు మళ్ళీ వచ్చేద్దుగానిలే అని చెప్పి బయలుదేరి వెళ్ళింది. కామిని వెళ్ళిపోయిన తర్వాత దర్శిని మరీ లోన్లీగా ఫీల్ అయింది. రూమ్లో ఒక్కతే ఉండలేక చాలా ఇబ్బంది పడింది. ఊరికి వెళితే మంచిదని బయలుదేరిపోయింది. దర్శినిని చూసిన రాజేశ్వరి దంపతులు చాలా సంతోషించారు. 4 రోజుల పాటు అత్తామామయ్యల ప్రేమ, బాలు రవి పిల్లలతో అల్లరితో కొద్దిగా మార్పు వచ్చింది. బాలు రవి భార్యలు సరదాగానే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఎందుకో మూడాఫ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. దర్శిని ఎవరినీ పెద్దగా పట్టించుకున్నట్టు ఉండదు. ఎవరు ఎలా ఉన్నా తనతో అత్తమామలు చాలా ప్రేమగా ఉన్నందుకే ఎంతో సంతోషిస్తుంది. భగవంతుడు ఈ మాత్రం ప్రేమను అందించినందుకు ఎప్పుడూ thanks చెప్పుకుంటుంది. ఒంటరితనం కాస్త తగ్గినట్టు అనిపించింది దర్శినికి. ఇక దర్శిని వెళ్ళిపోదామని అనుకుంటూ ఉండగా ఒకరోజు హఠాత్తుగా రాజేశ్వరికి విపరీతమైన జ్వరంతో లేవలేకపోయింది. తర్వాత 4 రోజులు తలనొప్పితో ఇబ్బంది పడింది. కంగారనిపించింది దర్శినికి. నారాయణరావు మాత్రం పర్వాలేదమ్మా, ఏదో మామూలు నొప్పే తగ్గిపోతుందిలే, ఎప్పటినుంచో ఇలా ఉంది అని తేల్చేశాడు. అది కాదు మావయ్య, ఎప్పటినుంచి అసలు అత్తయ్యకింతకీ ఇలా అవుతోంది అని వివరాలు అడిగింది నారాయణరావుని. మీ అత్తమ్మ ఒక 2 నెలల క్రితం జారి పడిపోయిందిరా, తలకి ఆ రోజు కొంచెం గట్టిగానే తగిలింది. ఆ రోజు నుంచి తలనొప్పితో బాధపడుతోంది. హాస్పిటల్కి వెళదాం రమ్మంటే తగ్గిపోతుందిలేండి అని అనేస్తుంది. ఈ మధ్య తరచుగా వస్తుంది. ఒకసారి హాస్పిటల్కి వెళ్తే బాగుంటుందేమో అన్నాడు నారాయణరావు. మరో 2 రోజుల పాటు విపరీతంగా తలపట్టుకుని బాధపడింది రాజేశ్వరి. ఆ ఊర్లోనే ఉన్న ఆచార్యులు గారి దగ్గరికి వెళ్ళి మందు తీసుకురావటం, రాజేశ్వరికి వేయడం చేశాడు నారాయణరావు. ఇది ఇలా వదిలేయటం కరెక్ట్ కాదు మావయ్య అని అంది దర్శిని. తనతో పాటు ఇద్దరినీ రమ్మని అక్కడ హాస్పిటల్లో చూపిస్తానని పట్టుబట్టి వాళ్ళిద్దరినీ తనతో వచ్చే వరకు వదల్లేదు. ఎందుకమ్మా చిన్నదానికే కంగారు, రేపటికల్లా లేచి తిరిగేస్తాను అంది రాజేశ్వరి. అయినా సరే ఒప్పుకోలేదు దర్శిని. లీవ్ క్యాన్సిల్ చేసుకుని రాజేశ్వరిని నారాయణరావుని తీసుకుని వేలూరు హాస్పిటల్కి చేరుకుంది. తనకు వచ్చిన అనుమానాన్ని తీర్చుకునే వరకు మనసు ప్రశాంతంగా లేదు దర్శినికి. తన అనుమానం నిజం ఏమో అని లోలోపల భయంగా కూడా ఉంది. కామిని లేకపోవడంతో అత్తామామ వచ్చినా ఇబ్బంది లేకపోయింది రూంలో ఉండటానికి. వచ్చిన మర్నాడే లేట్ చేయకుండా హాస్పిటల్లో అన్ని టెస్టులు చేయించింది రాజేశ్వరికి. 4 రోజుల్లో వస్తాయి రిపోర్ట్స్. అంతవరకు కంటికి రెప్పలా చూసింది రాజేశ్వరిని. నా వల్ల నీకు ఇబ్బంది అయిపోతుంది కదూ అమ్ములు, మేము వెళ్ళిపోతామే అంటూనే ఉంది రాజేశ్వరి.
అత్తమ్మ, నువ్వేం మాట్లాడినా నేను ఒప్పుకోను, నేను చెప్పినట్లు వినాల్సిందే అని బెదిరించినట్టు మాట్లాడి రాజేశ్వరి నోరు మూయించేది దర్శిని. 4 రోజుల్లో రిపోర్ట్స్ వచ్చాయి. దర్శిని ఏదైతే అనుకుందో అదే నిజమైంది. రాజేశ్వరి పడిపోవటం వల్ల తలకి బలమైన దెబ్బ తగిలింది. కానీ బ్లడ్ బయటికి రాకపోవటంతో ఏదో చిన్న దెబ్బ అని అశ్రద్ధగా ఊరుకోవడంతో తలలో బ్లడ్ క్లాట్స్ ఏర్పడటంతో అది పరిస్థితి విషమించే వరకు వాళ్ళు తెలుసుకోలేకపోయారు. రిపోర్ట్స్ చదివి దర్శిని తెలుసుకున్నది అదే. అనుకున్నదే అయినా దర్శినికి ఏమీ తోచనట్టుగా ఈ మాట మామయ్యకు ఎలా చెప్పాలా, ఏమని చెప్పాలి, ఆయన ఈ విషయాన్ని ఎలా తీసుకుంటారు అని భయపడుతూ బాధపడుతూ ఒక్కర్తే క్యాంటీన్లో కూర్చుంది. కామిని లేని లోటు బాగా తెలుస్తోంది దర్శినికి. అప్పుడే అటువైపు వచ్చిన చరణ్ ఒంటరిగా ఒక మూలగా కూర్చున్న దర్శినిని చూసి, దర్శిని ఏంటి అలా ఉన్నావు, ఏం జరిగింది అంటూ ఎదురుగా కూర్చుని చనువుగా దర్శిని చేతి కింద ఉన్న రిపోర్ట్స్ తీసుకున్నాడు తన చేతిలోకి. అంతా చదివి who is Rajeshwari అని అడిగాడు చరణ్. మా అత్తమ్మ చరణ్ అంది. ఓ మర్చిపోయాను, నీకు పేరెంట్స్ లేరట కదా దర్శిని, I am sorry, నాకు కామిని చెప్పే వరకు తెలియదు. మీ అత్త మావయ్య దగ్గరే ఉంటున్నావట కదా, మీ మావయ్య మిసెస్ ఈవిడ అని అడిగాడు. అవును చరణ్, చిన్నప్పుడే నా పేరెంట్స్ చనిపోతే అత్తమ్మ నన్ను అమ్మ కంటే ఎక్కువగా చూసింది, నేనంటే ఆవిడికి ప్రాణం అంది. వాళ్ళు లేకపోతే నేను ఇంతవరకు వచ్చేదాన్నే కాదు, వాళ్ళ పిల్లల కంటే నన్నే ఎక్కువగా చూసుకున్నారావిడ అని దర్శిని చెప్తుంటే చరణ్ శ్రద్ధగా విన్నాడు. ఇప్పుడు అత్తమ్మకున్న ప్రాబ్లం నేను మావయ్యతో చెప్పలేను, ఏం చేయాలో అర్థం కావడం లేదు అంది దిగులుగా. ఒక పని చెయ్యి దర్శిని, అత్తయ్యని రూంలోనే వదిలేసి మావయ్యని మాత్రం రేపు మేడం దగ్గరికి తీసుకువెళ్ళు. ముందుగానే మేడంతో నువ్వొకసారి మాట్లాడు ఈ విషయం గురించి. ఏదైనా కొత్త మెడిసిన్ కానీ వేరే సోర్సెస్ ఏమైనా ఉన్నాయేమో, లేదా బయట ఎక్కడికైనా తీసుకెళ్లే అవకాశం ఉంటే గనక మేడం సజెషన్ ఇస్తారు కదా అన్నాడు చరణ్. అవును కదా, ఇది కూడా బాగానే ఉంది చరణ్, నేనైతే ఎలాగో చెప్పలేను కాబట్టి నువ్వు చెప్పినట్టు చేయడమే కరెక్ట్ అనిపిస్తోంది. కొన్ని కొన్ని విషయాలు డాక్టర్స్గా మనం వాళ్ళతో చెప్పలేం కదూ అంది. మేబీ, కానీ ఈ విషయం ఎంత తొందరగా వాళ్ళకి తెలిస్తే అంత మంచిదని ఈ రిపోర్ట్స్ చూశాక నాకు అర్థమైంది దర్శిని అన్నాడు. అవును, నేను కూడా అదే అనుకుంటున్నాను అంది దర్శిని. ఓకే, టేక్ కేర్ అని చెప్పి వెళ్ళిపోయాడు చరణ్. దర్శిని ఆ రాత్రి ఆ రిపోర్ట్స్ని హాస్పిటల్లోనే వదిలేసి తన రూమ్కి వెళ్ళింది మామూలుగానే. రిపోర్ట్స్ వచ్చాయా అమలు, ఏముందిరా రిపోర్ట్స్లో అని అత్తమ్మ బానే ఉంది కదా అన్నాడు నారాయణరావు. మామయ్య, మా మేడం నీతో మాట్లాడుతుందట రేపు, మనిద్దరం కలిసి హాస్పిటల్కి వెళదాం అంది దర్శిని.
ఆవిడ మాట్లాడేది నాకేం తెలుస్తుందిరా తల్లి, ఏంటో నువ్వు చెప్పేయొచ్చు కదా అన్నాడు. అదేం లేదు మావయ్య, మామూలుగానే జస్ట్ ఏవో కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంది, మెడిసిన్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తారేమో. నేను ఇక్కడ డాక్టర్గా పనిచేస్తున్నాను కదా, అందువల్ల మా పేరెంట్స్ అంటే కొంచెం స్పెషల్ కేర్ తీసుకుంటారు అంతే అంది దర్శిని మామూలుగా. మర్నాడు రాజేశ్వర్ని రూములోనే వదిలేసి నారాయణరావుని తీసుకొని దర్శిని మేడం దగ్గరికి వెళ్ళింది. నారాయణరావుని దర్శిని చూస్తూనే కూర్చోండి అంటూ చైర్స్ చూపించి, దెబ్బ ఎప్పుడు తగిలింది ఆవిడకు, ఎందుకు ఇన్ని రోజులు మీరు లేట్ చేశారు అని అడిగింది అభిరామి. ఏదో లేమ్మా, చిన్న దెబ్బే తగ్గిపోతుందని ఊరుకున్నాం. మా ఊర్లో ఆచార్యులు గారు మందు ఇచ్చారు, లేచి బాగానే తిరిగేస్తుంది మా ఇంటిది. పిల్ల ఇంటికి వచ్చేసరికి అత్తమ్మ పడుకుంది, ఈ పిల్ల కంగారు పడిపోయింది అని అన్నాడు నారాయణరావు అమాయకంగా. మీరు అలా లేట్ చేయడమే ఇప్పుడు ఆవిడకి కాంప్లికేషన్ అయిపోయింది. పడినప్పుడు దెబ్బ నుంచి రక్తం బయటకు పోతే పర్వాలేదు, కానీ ఆమెకు దెబ్బ బయటకు కనిపించకుండానే తలలోనే బ్లడ్ క్లాట్స్ అంటే రక్తం అక్కడక్కడ గడ్డకట్టేసింది. దానివల్ల ఆవిడకి విపరీతమైన తలనొప్పి, భరించలేనంత బాధ కలుగుతుంది. మీరు అప్పుడే ఇది జరిగి 2-3 నెలలు అయిందని చెప్తున్నారు. ఆమెకు ఆ క్లాట్స్ తొలగించకపోతే చాలా ప్రమాదం. ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు ఆమెకు. ఆపరేషన్ చేసిన ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. మీరు ఆలోచించుకుని ఏదైనా తొందరగా నిర్ణయం తీసుకోండి, ఎక్కువ సమయం ఆమెకు లేదు అని మౌనంగా చెప్పడం ముగించింది అభిరామి. నారాయణరావుకి అవేం వినపడలేదు. ఆపరేషన్ అనగానే భయం వేసింది. ఆమెతో ఏం మాట్లాడాలో అర్థం కాక నమస్కారం పెట్టేసి బయటికి వచ్చేశాడు. మావయ్యని తీసుకొని క్యాంటీన్లో కూర్చోబెట్టి ఇద్దరికీ వేడిగా 2 కాఫీలు తెచ్చి ఒకటి నారాయణరావు చేతికిచ్చి ఎదురుగా కూర్చుంది దర్శిని. ఏం చేద్దాం మావయ్య, నువ్వలా మౌనంగా ఉంటే నాకు భయంగా ఉంటుంది అంది. అమ్ములు ఏంటోరా ఏదేదో చెప్తోంది ఆవిడ, అదంతా నిజమేనంటావా? పోనీ మరొక హాస్పిటల్కి వెళదామా అన్నాడు. మావయ్య, ఇది ఎంత పెద్ద హాస్పిటలో నీకు తెలియదా చెప్పు. ఇక్కడ రిపోర్ట్లు మారిపోవడం లాంటివి జరగవు. నేనే దగ్గరుండి అత్తమ్మకి అన్ని టెస్టులు చేయించాను. ఆపరేషన్ అంటున్నారు కదా, దానికి మనం ప్రయత్నం చేద్దాం మావయ్య. ఏదైనా ఒక ప్రయత్నం చేస్తే కదా తెలుస్తుంది. ఇందులో అంత భయపడాల్సింది ఏమీ లేదు అని దర్శిని ధైర్యం చెప్పింది. కానీ మనసులో భయంగానే ఉంది దర్శినికి కూడా. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అమ్ములు అన్నాడు చిన్నపిల్లాడిలా. అత్తమ్మకి ఏం చెప్పొద్దు, ఎక్కువ టైం లేదంటుంది కాబట్టి ఇప్పుడే అత్తమ్మని హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఎలా ఉంటుంది మావయ్య అంది దర్శిని. వద్దు వద్దు, నాకు ఈ హాస్పిటల్ చూస్తేనే కంగారుగా ఉంది. నేను నెమ్మదిగా దానికి విషయం చెప్తాను. పిల్లలతో కూడా మాట్లాడాలి కదా, ఎంత ఖర్చు అవుతుందో ఏంటో అన్నాడు.
డబ్బుల గురించి నువ్వు కంగారు పడకు మావయ్య, మన దగ్గర లేదా ఏంటి? అయినా అలా ఏదో ఉంది అనగానే ప్రయత్నం ఏదో ఒకటి చెయ్యాలి కదా మనం, అంతా బాగానే ఉంటుంది, అన్నయ్యలు నేను ఉన్నాం కదా, మీరు కంగారు పడకండి అంది దర్శిని. నేను రేపే ఇంటికి తీసుకువెళ్ళిపోతానురా అత్తమ్మని అన్నాడు నారాయణరావు. సరే మావయ్య, మీ ఇష్టం. నేను ఇంకొక 2 రోజులాగి మెడిసిన్స్ పట్టుకొని వస్తాను, అప్పటికి మీరు నాతో రావటానికి రెడీగా ఉండండి అంది దర్శిని. సరే అని ఇద్దరూ రూమ్కి చేరుకునేసరికి ఏమన్నారండి, రిపోర్ట్స్లో ఏముంది అమ్ములు అని అడిగింది రాజేశ్వరి. నారాయణరావు కంటే రాజేశ్వరి కొంచెం తెలివైనదే. ఏం లేదు అత్తమ్మ, మామూలుగానే మందులు రాసి ఇచ్చారు, ఆ మందులన్నీ కరెక్ట్గా టైం టు టైం వేసుకోమని చెప్పారు డాక్టర్, అంతే అంది దర్శిని. నేను చెప్పానా, ఇప్పటికే ఇల్లు వదిలి వచ్చేసి వారం రోజులు అయిపోయింది, రేపు వెళ్ళిపోదాం మనం అంది రాజేశ్వరి. అలాగే లేవే, వెళ్ళిపోదాంలే అన్నాడు నారాయణరావు. 2 రోజుల్లో నారాయణరావు దంపతులు వెళ్ళిపోయారు తమ ఊరికి. 4 రోజుల తర్వాత దర్శిని సెలవు పెట్టుకుని ఊరికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన దర్శినికి ఏంటో ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా, రాజేశ్వరి మంచం మీద నీరసంగా పడుకొని ఉంటే చూడలేకపోయింది. బహుశా ఇంట్లో ఉన్న కోడళ్ళకి నారాయణరావు విషయం చెప్పాడేమో అనుకుంది. ఆ రాత్రి మెడిసిన్స్ ఇచ్చి రాజేశ్వరి పడుకున్న తర్వాత, ఏం ఆలోచించావు మావయ్య, అత్తమ్మని 2 రోజుల్లో మనం సిటీకి తీసుకుని వెళదామా ఆపరేషన్ కోసం అంది. అత్తమ్మకి చెప్పాన్రా, ఒప్పుకోవడం లేదు, నాకు ఆపరేషన్ అవసరం లేదు, నేను బాగానే ఉన్నాను అంటోంది. అత్తమ్మ అలా అంటే ఊరుకోవడమేనా, నువ్వు ఒప్పించాలి కదా, ఉండు నేను చెప్తాను అని మరుసటి రోజు రాజేశ్వరిని కూర్చోబెట్టి జడ వేస్తూ, ఆపరేషన్ చేయించుకో అత్తయ్య, చిన్న ఆపరేషనే ఏం కాదు అంటూ నచ్చజెప్పాలని చూసింది దర్శిని. హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం.